నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, కాంట్రాక్టు కార్మికుల సంబరాలు, మాజీ ఎమ్మెల్యే పుట్టిన రోజున సేవా కార్యాలు, నిరసన చేపట్టిన ఐక్య కార్మిక సంఘాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni కార్మిక సంఘాల ఐక్య వేదిక ఈరోజు కదం తొక్కింది. నిరసన దినంగా పాటించింది. జీవీకే టూ ఇంక్లైన్లో సిఐటియు, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, టీఎస్యుఎస్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక వ్యతిరేక చట్టాల పేపర్లను ఈరోజు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఈ బ్లాక్ డే కార్యక్రమంలో నాయకులు రియాజ్ అహ్మద్, మెండ శ్రీనివాస్, పి శ్రీనివాసరావు, బంగళ రాములు, ఏ శంకరన్న, పి సమ్మయ్య, తిప్పారపు రాజు, కుమార్, భీమానాయక్, జక్కుల నారాయణ, రామచందర్, ఈ నరేష్, ఈదునూరు రామకృష్ణ, ప్రసాద్, శేఖర్, రాయపోషం తదితరులు ఉన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, లేబర్ కోడ్లను.
నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం. ఆ బ్లాక్ డే ఆ చట్టాన్ని
కార్మికుల ఐక్యత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, తెలంగాణలోని బొగ్గు గనులన్నీ సింగరేణికి, తెలంగాణలోని బొగ్గు గనులన్నీ సింగరేణికి. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానం.
రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి తారీఖు నాడు కేంద్ర ప్రభు బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక చట్టాలను కాలరాయడానికి, అది తీసేయడానికి బిల్లు పాస్ చేసిన రోజు. దీనికి అన్ని సంఘాలు, భారతదేశంలో ఉన్న బిఎంఎస్ తప్ప ప్రతి సంఘాలు అన్నీ కూడా, రైతు సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అందరు కలిసి నిరసన కార్యక్రమం ఈరోజు బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. బ్లాక్ డే ప్రకటించడం అంటే వాళ్ళ పెట్టిన బిల్లును తగలబెట్టి దీనిపైన దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు ఢిల్లీలో సమీకరణ, కార్మికుల సమీకరణ నవంబర్ నెలలో ఉంటుంది ఇరవై ఎనిమిది తారీఖు నాడు. అందులో భాగంగానే ఈరోజు బ్లాక్ డేగా ప్రకటించడానికి అన్ని కార్మిక సంఘాలను కలిసి చట్టాలను బిల్లు బిల్లు పాస్ అయింది, చట్టం తీసుకురావద్దు, రూల్ తీసుకురావద్దు, దానికోసమే ప్రయత్నాలు. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక, హెచ్ఎంఎస్, ఐఎఫ్టియు, ఏఐఎఫ్టియు, తెలంగాణ ఉద్యోగుల సంఘం, టిఎన్టీయూసీ, అన్ని అన్ని సంఘాలు కలిసి మేము ఇక్కడ చేయడం జరిగింది. సింగరేణిలో దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు కలిసి చేస్తున్నాం ఎక్సెప్ట్ బిఎంఎస్. కనుక కార్మికులందరూ దీనికి కార్మికులను ఏకతాటిపై తీసుకొచ్చి నిరసన కార్యక్రమాలు ఉధృతం చేయడానికి భాగంగానే ఈరోజు బ్లాక్ డే ప్రకటించడం జరిగింది.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతు వ్యతిరేక విధానాలపైన ఇవాళ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు దేశవ్యాప్తంగా బ్లాక్ డేకు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఈ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతులంతా కూడా నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు మానుకోవాలని చెప్పి ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే బిల్లు ప్రవేశపెట్టిండో ఇవాళ ఈ రోజుకు నాలుగు సంవత్సరాలు దాటింది. కాబట్టి దాన్ని బ్లాక్ డేగా ప్రకటించి దాన్ని దగ్ధం చేయడం అనేది జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ ఇప్పటికైనా ఈ కార్మిక చట్టాలను రద్దును రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా రైతు చట్టాలను రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ దాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి, బొగ్గు బ్లాక్లను కూడా వేలంపాటను కూడా విరమించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీజేపీ ప్రభుత్వ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేబర్ కోడ్లను ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను నాలుగు కోడ్లుగా మార్చి దానికి వ్యతిరేకంగా, అలాగే తెలంగాణలోని బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం బ్లాక్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కార్మిక చట్టాలను మారుస్తూ ఉన్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన ప్రయత్నం అనేది పెట్టుబడిదారులకు అనుకూలంగానే ఉంది తప్ప ప్రభుత్వంలోని ప్రభుత్వ రంగ సంస్థల కోసం, కార్మికుల కోసం ఏనాడు కూడా పనిచేయని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టే కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువస్తున్నాడు. కాబట్టి ఈరోజు కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే సింగరేణిలో నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ కూడా కార్మిక వర్గం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్మికులందరికీ కూడా జేజేలు తెలియజేస్తా ఉన్నాం.
సింగరేణి కార్మికులను కాంగ్రెస్ ప్రభుత్వం లాభాల బాటా విషయంలో తీవ్రంగా మోసం చేసిందని టీబీజీకేఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు నూనె కొమరయ్య, చల్లా రవీందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఉత్పత్తి సాధించి నూట ముప్పై ఏడు సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సాధిస్తే కాంగ్రెస్ పార్టీ తన నైజాన్ని చాటి ఆల్ టైమ్ రికార్డు మోసం చేసింది. ఇవాళ ముప్పై మూడు శాతం లాభాల వాటా అంటూ ప్రకటన చేసి కేవలం పదహారు పాయింట్ తొమ్మిది శాతమే ఇవ్వడం ద్వారా వాళ్ళు వాళ్ళకు చిత్తశుద్ధిని, వాళ్ళ యొక్క నీచబుద్ధిని మరొకసారి చాటుకున్నారు. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో లేనోళ్ళు ఇవాళ రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టి ఇవాళ ప్రభుత్వం నడుపుతున్నందువల్లనే ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న సింగరేణి కార్మికులకు అన్యాయం జరిగిందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భావిస్తా ఉన్నది. ఇవాళ సింగరేణి సంస్థ బతికి బట్ట కడుతున్నది అంటే కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు చేసినటువంటి ప్రాణత్యాగాలు, కృషి వల్లనే. ఇవాళ సింగరేణి సంస్థను బిఐఎఫ్ఆర్ లోకి నెట్టింది కాంగ్రెస్ పార్టీ. సింగరేణి సంస్థలో లక్షా పదిహేడు వేల మంది కార్మికులు ఉంటే ఇవాళ ఈ సంఖ్య నలభై వేలకు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బిఐఎఫ్ఆర్ పేరిట, గోల్డెన్ హ్యాండ్ షేక్ పేరిట, ఇవాళ డిస్మిస్ల పేరిట వేలాది మంది కార్మికులను తొలగించినటువంటిది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షోభం, కార్మిక కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్మిక వ్యతిరేకమైనది. ఇవాళ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ దేశంలోకి గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ పేరిట విదేశీ ప్రత్యక్ష నిధులను తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అట్లా తేయడం వల్లనే ఇవాళ ఈ బొగ్గు పరిశ్రమ కునారిల్లింది, కొత్త బొగ్గు గనులు రాకుండా పోయినాయి. అట్లా తీసుకురావాలని కృషి చేసింది, కొట్లాడింది, కొట్లాడుతున్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, టీబీజీకేఎస్ పార్టీ మాత్రమే. వాళ్ళు కొత్త బొగ్గు బావిలు రావడం వల్లనే ఈ సంస్థ బతుకుతుందని, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు వస్తాయని టీబీజీకేఎస్ కొట్లాడుతా ఉన్నది. కానీ ఇవాళ వీళ్ళు మాత్రం ప్రైవేటు సంస్థలకు, ప్రైవేటు వ్యక్తులకు దోహదపడే విధంగా పనిచేస్తా ఉన్నారు. ఇది చాలా గర్హనీయం. ఇవాళ నిన్నటికి నిన్న లాభాల ప్రకటన, కార్మిక లోకం ఎంతో ఎదురు చూస్తా ఉన్నది. గడిచిన సంవత్సరం ఇదే సిఎండిఎండి గారు డైరెక్టర్ బాగా ఉన్నప్పుడు ఈసారి బాగా లాభాలు వస్తాయని చెప్పిండు. సార్ చెప్పిన దాని ప్రకారం వస్తాయని ఆశించినాం. అదే పద్ధతిన ఇవాళ సింగరేణి యాజమాన్యం ఇచ్చినటువంటి లాభాల ప్రకటన కాగితం ఇవాళ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వచ్చింది. మీరు చూడండి, రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి లాభాలు సాధించింది, అది నికర లాభం అని చెప్పింది. అదే షీట్కి అదే దాంట్లో కింది లైన్లో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయల నికర లాభం సాధించింది అని చెప్పింది. దాని మీదనే మేము అడుగుతా ఉన్నాం, ముప్పై మూడు శాతం అంటే పదిహేను వందల యాభై కోట్ల రూపాయల లెక్క కదా చెల్లించాల్సింది, నువ్వు ఏడు వందల తొంభై ఆరు కోట్లే ఎట్లా చెల్లిస్తావని అడుగుతా ఉన్నాం. అది మోసపూరితం అని అంటా ఉన్నావు. నువ్వు పక్కన పెట్టిన రెండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు దొడ్డిదారిన ప్రభుత్వానికి మళ్లించుకోవడానికి, మీ సొంత కాంట్రాక్టర్లకు చెల్లించడానికే, లేదా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ఈ డబ్బును దుర్వినియోగం చేస్తారని మేము భావిస్తా ఉన్నాం. గతంలో మీరు చేసిన పనుల వల్లనే మీరు ఈ సంస్థను ఒక్క రూపాయి లాభం, ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. కానీ ఈ సంస్థను బతికించడానికి మీరు ఒక్కనాడు కూడా ప్రయత్నించింది లేదు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ భారతదేశ ప్రజలకు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కు క్షమాపణ చెప్పాలని ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎస్సీ మోర్చా పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ పానుగంటి మధు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు జక్కుల నరహరి, పెద్దపల్లి రవీందర్, మూకి రాజు, మహావాది రామన్న, సులువ లక్ష్మీ నరసయ్య, సుధాకర్, కుంభాల రాజు, జనగామ శివరాం తదితరులు ఉన్నారు.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారు సభ్యత్వం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ఎస్సీ మోర్చా కూడా ప్రతి నియోజకవర్గంలో ఎస్సీలందరినీ కూడా బీజేపీ సభ్యత్వం చేస్తూ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకొని బస్తీలలో, ఎస్సీ బస్తీలలో తిరగడం, తర్వాత వాళ్ళని కలవడం, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఏదైతే ఉందో అది తీసుకున్న నిర్ణయాలను, ప్రజాసేవ కార్యక్రమాలను వివరించుకుంటూ ఈరోజు సభ్యత్వ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించి భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా కోరుతున్నాను.
పెద్ద అదైపోతుందని అక్కడి నుంచి కాకుండా ముంబైకి తరలించింది. ముంబైకి తరలించిన క్రమంలో కూడా అంబులెన్స్ ఛార్జీలు వసూలు చేసిన ప్రభుత్వం అంతటి ఘనమైన ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం.
భారతరత్న ఇవ్వడానికి ఇష్టపడలేదు. వారు రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయండి, భారత రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయండి అని అన్నందుకు మేము చేయను అని కాంగ్రెస్ అంటే వారు ఆ రోజు చట్టసభల నుంచి బయటకు వచ్చి మళ్ళీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇంట్లో పని మనిషిని పెట్టి ఓడించిన ఘనత కాంగ్రెస్. కానీ భారతీయ జనతా పార్టీ గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత వారు పుట్టిన స్థలము, చదువుకున్న స్థలము, దీక్షాభూమి, చనిపోయిన స్థలము, లండన్లో వారు చదువుకున్న స్థలము, ఇటు ఐదు స్థలాలను ఎంపిక చేసి రేపు భావి భారత పౌరులకు వారి జీవిత చరిత్ర అంతా తెలవాలని ఐదు పంచతీర్థాల పేరు మీద వారు దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అప్పటి ప్రధాని వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారు అలాగే ఎల్కే అద్వానీ గారి ప్రోత్సాహంతో వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. ఏదైతే చిట్ట చివరి అంబేద్కర్ ఆలోచన విధానాలకు అనుగుణంగా అంత్యోదయ సిద్ధాంతాన్ని నమ్ముకొని భారతీయ జనతా పార్టీ ఏదైతే పనిచేస్తూ ఉన్నదో ఇప్పటికి కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో మేము పనిచేస్తూ ఉన్నాం. రాజ్యాంగ
ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర వర్క్షాప్ను వచ్చే నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో గోదావరిఖనిలో నిర్వహిస్తున్నట్లుగా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ వలీవుల్లా ఖాద్రి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు లింగం రవి, పంజాల శ్రీనివాస్, ఆరపల్లి మానస్ కుమార్, మార్కాపూర్ సూర్య, కె కనకరాజ్, తాళ్లపల్లి సురేందర్, రేణికుంట్ల ప్రీతం, ఆసాల నవీన్, శివ, రణవేణి సుధీర్ కుమార్, కల్లవేణి నవీన్ తదితరులు ఉన్నారు.
ఉద్యమాలకు కేంద్రంగా ఉన్నటువంటి గోదావరి ఖనిలో అఖిల భారత యువజన సమాఖ్యకు సంబంధించినటువంటి రాష్ట్ర వర్క్షాప్ని రెండు రోజులు నిర్వహించబోతున్నాం. ఈ వర్క్షాప్ ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి యువజన విద్యార్థి యువజన విద్యార్థి వ్యతిరేక విధానాలపై భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికి, కార్యాచరణ రూపొందించడానికి ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నాం. ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి మోదీ సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత అనేక యోజనకు సంబంధించిన, యూత్కి సంబంధించిన అనేక వాగ్దానాలు చేశారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి ఇప్పటికి పది సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక కనీసం ఉద్యోగాలు ఇచ్చేది పక్కా పెట్టండి, కనీసం పబ్లిక్ సెక్టార్ని కాపాడడానికి కూడా ప్రయత్నం చేయాలి. పూర్తి స్థాయిలో కార్పొరేట్ పెట్టుబడిదారులకు, అదేవిధంగా కార్పొరేట్ కంపెనీలకే అనుకూలంగా మారింది. మనం చూసాం, గతంలో వాళ్ళు చేసినటువంటి విధానంపై అనేక ఉద్యమాలు యువత యువత ఈ భారతదేశంలో నిర్వహించింది. దాని కారణంగానే మోదీ సర్కార్కి కూడా ఎట్లాంటి గతి పడింది మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితిలో ఈ ప్రభు ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను పరిష్కరించాలి, యువతకు ఉద్యోగాల అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా అనేక, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి అయితే స్పెషల్ ప్యాకేజ్ ఇస్తానని చెప్పిన జరిగింది. కానీ ఇప్పుడు దాకా కూడా ఆ స్పెషల్ ప్యాకేజ్ సంబంధించి ఆ వాగ్దానం అట్లనే ఉంది. ఆ అన్ని విషయాలపై మనం మోదీ సర్కారు ఆలోచిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలపై భవిష్యత్తులో పోరాటం చేయడానికి అఖిల భారత యువజన సమాఖ్య ఈ వర్క్షాప్లో ఒక కార్యాచరణ తీసుకొని భవిష్యత్తు ఉద్యమాలకు సిద్ధమవుతుందని చెప్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలను కూడా పరిష్కరించండి. మీరు నిరుద్యోగ భృతి ఇస్తారని చెప్పారు. ఇప్పటికే ఎనిమిది నెలలు అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇప్పుడు దాకా నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి కనీసం కార్యాచరణ కూడా ప్రకటించలే, నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఉద్యోగ
రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, గులాబీ శ్రేణులు ఘనంగా గంభీరంగా నిర్వహించారు. సేవా కార్యక్రమాలను చేపట్టారు. ప్రజల్లో మర్చిపోలేని జ్ఞాపకం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అని పలువురు పేర్కొన్నారు. పుట్టినరోజు సందర్భంగా గౌరవంగా, అభిమానంగా B R S party youth leader Chintu ఓ మహత్కార్యాన్ని చేపట్టారు. పేద కుటుంబాలకు చెందిన వృద్ధ మహిళలకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. వారి మధ్య కోరుకంటి చందర్ బర్త్డే కేకును కట్ చేశారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మ, ఇరుగురాల శ్రవణ్, పర్లపల్లి అభిషేక్, బండారి శ్రీకాంత్, అరిపెల్లి కళ్యాణ్, రాజ్ కుమార్, రాకేష్, జంగంపల్లి పోషం, కర్ణసాగర్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉద్యమాల్లో ఉర్రూతలూగించినటువంటి మన చంద్రన్న తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ తర్వాత బంగారు తెలంగాణ దిశగా మన రామగుండాన్ని ఎంత అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని మెడికల్ కాలేజీ తీసుకొచ్చినారు. అట్లనే రిజిస్టర్ ఆఫీస్ కూడా తీసుకు తీసుకొచ్చిండ్రు. ఎన్నో రోడ్లు నిర్మాణాలు కానివ్వండి, బ్రిడ్జ్ నిర్మాణాలు కానివ్వండి, బంగారు తెలంగాణ దిశలో ముందుకు తీసుకెళ్లినటువంటి చంద్రన్న మళ్ళీ ముందు ముందు భవిష్యత్తులో కూడా మరొకసారి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని అందరికీ అండగా నిలిచి ఉంటారని మేము భావిస్తూ.
కాగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పుట్టినరోజు సందర్భంగా కోరుకంటి ఆత్మీయ సోదరుడు నిజాం పుణ్య కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. అలాగే మూడో division corporator Kummari Srinivas, B R S party మహిళా నాయకురాలు కుమ్మరి శారద ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో న్యూ పోరట్పల్లి ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలకు నోట్ బుక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బుర్ర శంకర్ గౌడ్, ఈదునూరు పర్వతాలు తదితరులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ నిర్వహణలో బుర్ర శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్టీపీసీ సాయ సేవా సమితిలో పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా ఇందులో దాసరి ఆనంద్, కమలాకర్, రాము, వేణు, రత్నాకర్ తదితరులు ఉన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రామగుండం నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపించిన మన కోరుకంటి చంద్ర గారు నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుంటూ ఈరోజు మూడో డివిజన్లో పిల్లలకు నోట్ బుక్స్, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. అలాగనే శాసనసభలో ఉన్న కాలంలో మా మూడో డివిజన్ అభివృద్ధికి నిరంతరం కృషి చేసిన చంద్ర గారికి ఈ సందర్భంగా మేము అందరం డివిజన్ ప్రజల పక్షాన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ మహిళా నేత ముద్దసాని సంధ్యారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పుట్టినరోజు వేడుక జరిగింది. సేవా కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు పండ్లను, బెడ్డును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు స్వప్న, గుర్రం పద్మ తదితరులు ఉన్నారు.
ఫైన్ క్లైన్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ అధ్యక్షుడు బొడ్డు రవీందర్ ఆధ్వర్యంలో అమ్మా పరివార ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. తిలక్ నగర్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక న్యూ అశోక్ థియేటర్ వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. గంగానగర్ పట్టణ కమిటీ అధ్యక్షుడు అచ్చవేణు ఆధ్వర్యంలో స్థానిక పోచమ్మ దేవాలయం వద్ద అన్నదాన కార్యక్రమం చేశారు. ముప్పై ఏడవ డివిజన్లో అంగన్వాడీ సెంటర్కి నాయకులు చిలకపల్లి శ్రీనివాస్, తాటికంటి తిరుపతి, మహేందర్ రెడ్డిలు కూలర్ని అందించారు. బీఆర్ఎస్ పార్టీ లక్ష్మీనగర్ పట్టణ కమిటీ అధ్యక్షుడు నూతి తిరుపతి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బొడ్డు రజిత, రాకం లతా దామోదర్, పాముకుంట్ల భాస్కర్, నాయకులు జేవి రాజు, నారాయణ దాస్ మారుతి, బొబ్బిలి సతీష్, మాదాసు రామ్మూర్తి, పర్లపల్లి రవి, అడప శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డి, కౌటంబాబు, నీరటి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు బ్లాక్ డే నిరసన కార్యక్రమం గోదావరిఖని చౌరస్తాలో జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, CITU జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామిలు మాట్లాడుతూ గత సంవత్సరం మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా ఎలాంటి చర్చ లేకుండా పార్లమెంట్లో కార్మిక చట్టాలను సవరించిందని, కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాసే విధంగా కార్మిక చట్టాలను రూపొందించి ఆమోదించిందన్నారు. అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులకు కార్మిక చట్టాలను తాకట్టు పెట్టే విధంగా వ్యవహరించిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు ఈ Naresh, M Durgaiah, M Komraiah, Rajaiah, Tirupati, Edla Ravikumar, N Rajender, Mallesh, Srinivas, Satish, Raghu తదితరులు ఉన్నారు.
మా గురించి ఆలోచిస్తారు.
కృతజ్ఞతలు
Thank you so much అన్న.
అన్న. మీ పాదాలు మీ మీ మీరు మీరు అన్న మీ పాదాలకు నమస్కారం చేయాలన్నదన్న.
మీరు మంచిగా ఉండాలి, మమ్మల్ని మంచిగా ఉండాలి అసలు.
అన్న.
జై కాంగ్రెస్.
సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
ధన్యవాదాలు. ఎంతగానో రుణపడి ఉంటాం మేమైతే. మాకైతే చాలా సంతోషంగా ఉన్నదన్న, చాలా హ్యాపీగా ఉన్నామన్న. నిజంగా అసలు ఎప్పటి నుంచో మాకు ఎంతో ఆశ ఉండన్న జీతాల విషయమై. జీతాల విషయం గురించి కూడా చాలా టైమ్స్ మీరు మాట్లాడడం మేము విన్నామన్నా, మేము నమ్ముతున్నామన్నా. మీరు మాట ఇచ్చిందంటే మీరు నెరవేరుస్తారు, మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకము మాకు ఈ రోజు ఇంకా బలపడింది. ఎందుకంటే మాకు ఇన్ని సంవత్సరాల నుంచి అసలు లాభాల వాట కాదు కదా, కనీసము ఒక వెయ్యి రూపాయల పండగ అడ్వాన్స్ కూడా మాకు ఎవ్వరు ఇయ్యలేదన్న. ఇది మీ దయనే అని మేము నమ్ముతున్నాం. ఈ రోజు మాకు ఎమ్మెల్యేగా మీరు రావడం మా మేలు కోసమే అని నమ్ముతున్నాం. మా కాంట్రాక్ట్ లేబర్లం అందరము కూడా మీకు రుణపడి ఉంటాము. మీ మీద నమ్మకంతోనే మీకు నిత్యంగా కాంట్రాక్ట్ లేబర్లు ఎంతమంది ఉన్నారో ఒక్కరు కూడా మిమ్మల్ని మరవకుండా మీకు ఓటు వేసినామన్నా. మేము ఖచ్చితంగా వేసినాం. మేము వేసినందుకైనా మాకు మీరు సహాయం చేస్తున్నారు, మాకోసం కొట్లాడుతున్నారు. ఇంకా ముందు ముందు కూడా మాకు జీతాల కోసము మీరు ప్రయత్నం చేస్తారని నమ్ముతున్నామన్నా. మీకు కృతజ్ఞతలు.
జీతాలు చాలీ చాలని జీతాలతో మేము అస్తవస్తలు పడుతున్నాం, పని చేసుకొని బతుకుతాం అందరం ఆడపిల్లలం బయటకు వచ్చి. అందుకే మాకు జీతాలు పెంచాలని ఇది కూడా నెరవేరిస్తే మేము మక్కాన్ సింగ్ రుణపడి ఉంటాం. ఇప్పటికే చాలా సంతోషంగా ఉన్నది. పది సంవత్సరాల నుండి జరిగింది, ఇప్పుడు జరిగింది. ఎంతో కొంత ఇంత అని కాకుండా ఎంతో కొంత మాకు ఇచ్చిర్రు, అదే మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
సింగరేణి కార్మికులకు, కాంట్రాక్టు కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దీటి బాలరాజు అన్నారు. సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారిగా సింగరేణి కార్మికులతో పాటుగా కాంట్రాక్టు కార్మికులకు కూడా ఐదు వేల రూపాయల బోనస్ ప్రకటించడం పట్ల ఐఎన్టీయూసీ నాయకులు జనగామ శ్రీనివాస్, ఓరుగంటి కృష్ణ ఆధ్వర్యంలో ఫైవ్ ఇంక్లైన్ చౌరస్తాలో కాంట్రాక్టు కార్మికులు, మహిళా కార్మికులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ వంశీకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంలో దీటి బాలరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంట్రాక్టు కార్మికురాళ్లు నేరుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్తో ఫోన్లో మాట్లాడారు. వారు తమ సంతోషాన్ని ఎమ్మెల్యేతో పంచుకున్నారు. ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఉల్లంగుల రమేష్, మోయిస్ సన్ని, తుమ్మల చంద్రశేఖర్ గౌడ్, చిగురు సాయి, ఆజీం తదితరులు ఉన్నారు.
కాంట్రాక్టర్ల ఐక్యత, జై సింగరేణి. రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు తప్పకుండా మేము న్యాయం చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, అట్లాగే మంత్రి శ్రీధర్ బాబు గారు, అట్లాగే రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు, భట్టి విక్రమ గారు ఏదైతే మనకు హామీ ఇచ్చినారో తప్పకుండా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన నిలబడడం జరిగింది. సంతోషకరమైన దినం ఏంటంటే ముఖ్యంగా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసింది. ఆ పది సంవత్సరాల్లో తెలంగాణ వచ్చే ముందు తప్పకుండా తెలంగాణ వస్తే సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు ఉండరు, అందరినీ పర్మనెంట్ చేస్తానుగా వాగ్దానం చేసిండు. ఆయన ఏం చేసిండు? గెలిచిన తర్వాత పది సంవత్సరాల తర్వాత కనీసం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు యాభై రోజులు సమ్మె చేస్తే కేవలం పర్మనెంట్ ఉద్యోగస్తులకే ఒక ఎక్స్గ్రేషియా ఇచ్చిండు, ఒక ఇన్సు ఒక ఇంక్రిమెంట్ ఇచ్చిండు. కానీ కాంట్రాక్ట్ కార్మికులు మాత్రం వాళ్ళు చూపు చూడలేదు. వాళ్ళు చూపు చూడకుండా ఏం చేసిండు? వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డ లిక్కర్ కవితకి ఏం చేసిండు? సింగరేణి యాజమాన్యం మొత్తం అప్పచెప్పిండు. టీజీబీకేఎస్ యూనియన్ అప్పచెప్పి ఆమె ఈ ప్రాంతాన్ని మొత్తం దోచుకోవడం జరిగింది. కేసీఆర్ ఏదైతే సింగరేణి యొక్క ఉత్పత్తి చేసిన చెమట రక్తాన్ని నిజంగా గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేట తప్ప వేరే ప్రాంతాలకు అభివృద్ధి చేయలేదు. ముఖ్యంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడి తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ వాళ్ళ రక్తం చెమటని దారపోసి తెలంగాణ తీసుకొస్తే కేసీఆర్ నట్టేట ముంచిండు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీధర్బాబు గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే ఎంఎస్ ఠాకూర్ నాయకత్వంలో ఇవాళ ఐదు ఐదు వేల రూపాయలకు బోనస్ ఇవ్వడం జరిగింది. అది సంతోషకరమైన తెలుసు చెప్తా ఉన్నాను. నిన్న మొన్న టీజీబీకేఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, టీజీబీకేఎస్ నాయకులారా, గత ఎన్నికల్లో, గత సింగరేణిలో ఎన్నికలు జరిగినప్పుడు మీరు ఏం చేశారు? మీ మొహాన్ని చాటేసి మీరు ఎన్నికల్లో పాల్గొనలేదు. మీకు నిజంగా సిగ్గు, శరం, లజ్జ ఉంటే ఆ రోజే మీరు కార్మికులు బొందబెట్టడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెడుతూ లాభాల వాటా మీద అవాకు చవాకు చెప్తున్నారు. నిజంగా చెప్తున్నా, ఇలా ప్రభుత్వం నిర్భయంగా ఇంత లాభం వచ్చింది, ఇంత కార్మికులకు ఇస్తున్నాము, ఇంత కాంట్రాక్ట్ కార్మికులకు ఇస్తున్నాము చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో సింగరేణే కాకుండా, బొగ్గుబాయిలే కాకుండా సింగరేణి సంస్థ విద్యుత్ ఉత్పత్తిలో వేగంగా ముందుకు పోతా ఉంది. ముఖ్యంగా జైపూర్లో పవర్ ప్లాంట్ పెట్టింది. రేపు రామగుండాన్ని కూడా మన ఎమ్మెల్యే గారి విజ్ఞప్తి మేరకు ఎనిమిది వందల మెగావాట్లు ఉత్పత్తి ప్రారంభం చేసుకుని పోతుంది. అది సింగరేణి జెన్కో ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అట్లాగే మేడిపల్లి ఓసీపీలో కూడా ఐదు వందల మెగావాట్లు ఉత్పత్తి చేసే జల విద్యుత్ ప్రాజెక్టు కూడా ప్రారంభిస్తున్నాం. అట్లాగే వాణిజ్య రంగంలో కూడా సింగరేణి పోయి రామగుండంలో కూడా ఇరవై కోట్లు వెచ్చించి మన నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకున్నది. అటువంటి ప్రభుత్వాన్ని మీరు అనవసరంగా రోజు ప్రెస్ మీట్ పెట్టి మీ ఉనికి కోసం ఏదో టీజీబీ కేసు అని మాట్లాడుతున్నారు. దయచేసి మీరు ఒకటి గమనించండి, మీ యూనియన్లో మీ కేసీఆర్ దగ్గరనే మీకు గుర్తింపు లేదు, మీకు కేటీఆర్ దగ్గర మీకు గుర్తింపు లేదు. లిక్కర్ కవిత కూడా సింగరేణి యాజమాన్యం ఇక్కడ చేస్తున్న అభివృద్ధిని, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ఓర్వలేకనే ఇలా లిక్కర్ కవితకు సింగరేణి కార్మికులు చెమటోడిస్తే కోటి రూపాయలు రూపాయలు చందా తీసుకుపోయింది కవిత. అదే ఈ ఈ కార్మికులు పనిచేస్తూ ఉంటే వీళ్ళకి ఏ రోజు కూడా కనీసం పట్టించుకునే నాదులు లేడు. నేను కేసీఆర్ ప్రభుత్వం గత పది సంవత్సరాలు ఏమి చేయలేదు. కాంగ్రెస్ వచ్చింది, ఏదైనా ప్రజా పరిపాలన సాగుతూ ఉంది, మంత్రులకు స్వేచ్ఛ ఉంది, ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా సింగరేణి కార్మికుల పట్ల చిత్తశుద్ధి ఉంచి రాబోయే కాలంలో ఖచ్చితంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు వీళ్ళకి వేతనాలు పెంచే యోచన మనం ఎమ్మెల్యే గారు తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తా ఉన్నాం. జై సింగరేణి, జై.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం.
సింగరేణి.
నమస్కారం.